మల్కాజ్గిరి పార్లమెంటు బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా రాగిడి లక్ష్మారెడ్డిని నియమించారు. ఈ నేపథ్యంలో ఆయన మీడియా సమావేశాన్ని నిర్వహించారు. హైదరాబాద్ హబ్సిగూడలో మల్కాజ్గిరి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా ఎన్నికైన ragidi laxmareddy మీడియా సమావేశం నిర్వహించారు. Uppal బీఆర్ఎస్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొని ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికి ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ గెలుపు కోసం తీవ్రంగా కృషి చేసిన రాగిడి లక్ష్మారెడ్డికి ఎంపీగా అవకాశం ఇవ్వడం శుభ పరిణామమని, భారీ మెజార్టీతో ragidi laxmareddy ఎంపీగా విజయం సాధిస్తారని uppal ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి అన్నారు. దేశంలో అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గమైన మల్కాజ్గిరి నుండి బీఆర్ఎస్ పార్టీ ఎంపీగా అవకాశం ఇవ్వడం పట్ల కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులకు ragidi laxmareddy ధన్యవాదాలు తెలిపారు. పార్లమెంటు ఎన్నికలలో ఎమ్మెల్యేలు అందరినీ సమన్వయం చేసుకుంటూ ప్రజల్లో ఉంటూ మల్కాజ్గిరి పార్లమెంటులో విజయకేతనం ఎగరవేస్తారని ragidi laxmareddy అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేక నమస్కారం. ముఖ్యంగా ఈరోజు కేసీఆర్ గారు నన్ను ఆశీర్వదించి నా మీద ఎంతో నమ్మకంతో మల్కాజ్గిరి పార్లమెంటు టికెట్ నాకు ఇవ్వడాన్ని నిజంగా కేసీఆర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే కేటీఆర్ గారికి, హరీష్ గారికి, వారందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్పాలి. నా టికెట్ విషయంలో నా గురించి నన్ను సొంత అన్నలాగా భావించి నా మీద ఎంతో నమ్మకం పెట్టుకొని మన లక్ష్మణ అనుకోండి, అలాగే అందరు ఎమ్మెల్యేలు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.